ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam vutpathhi ప్రకరణము 198వ భాగం. నిన్న సప్త జ్ఞాన భూమికల గురించి చెప్పుకుంటున్నాం. ఆ జ్ఞాన భూమికల్లో మూడింటిని గురించి మనం నిన్న వివరంగా తెలుసుకున్నాం. ఏమిటవి? శుభేచ్ఛ అంటే ఏమిటి, విచారణ అంటే ఏంటి, తనుమానస, ఈ మూడింటిని గురించి మనం చక్కగా తెలుసుకున్నాం. ఇక నాలుగవది ఏంటంటే సత్వాపత్తి అంటారు. నాలుగవ జ్ఞాన భూమికని సత్వాపత్తి అని అంటారు అనమాట. ఇప్పుడు శుభేచ్ఛ, విచారణ, తనుమానసలు క్రమంగా అభ్యసిస్తూ వస్తే అటువంటి వానికి ఏమవుతుందంటే ఆ చిత్తము, ఆ మనస్సు అట బాహ్య విషయాల నుండి వెనక్కి అలాగా మరలిపోతూ ఉంటుందన్నమాట. మనస్సు బాహ్య విషయాల నుండి అది వెనక్కి పోతూ ఉంటుందన్నమాట. బాహ్య విషయాలు పట్టించుకునే స్థితి నుంచి అది మారిపోతూ ఉంటుందన్నమాట. ఫలితంగా ఏంటంటే ఆ మనసుకి ఎప్పుడైతే ఆ యొక్క పని తగ్గి ఆ స్పందం తగ్గిందో అది విశ్రాంతిని పొందడం కొంతవరకు జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ పరిస్థితి వచ్చిందో, ఇది మామూలుగా ఆ యొక్క తనుమానసలోనే మనకి ఈ యొక్క మార్పు కనపడుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఇటువంటి పరిస్థితి మనసుకు ఏర్పడిందో మనసు కొంత రెస్ట్, విశ్రాంతి పొంది. మనసు అంటే ఆలోచనలే కదా. ఆలోచనలు ఎప్పుడైతే ఆ తగ్గుతూ ఆ విధంగా బాహ్య విషయాల మీద ఎప్పుడైతే ఆ మనసు పనిచేయడం తగ్గుతుందో దాని యొక్క పనితీరు తగ్గుతుందనమాట. అది తగ్గినప్పుడు ఏమవుతుంది, కొంత విశ్రాంతి ఆటోమేటిక్గా కొంత రెస్ట్ పొందుతుందట మనసు. అవుతుందా? ఆ సమయంలో అతని మనసుకి ఏంటంటే శుద్ధమైనటువంటి సత్వ గుణం పెంపొందుతుందట. రజస్సు తమో గుణాలు ఏమవుతాయంటే వాటి పాళ్ళు, వాళ్ళ ప్రభావం క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. రజస్ తమో గుణాలు తగ్గిపోయి సత్వగుణం ప్రధానంగా కనపడుతూ ఉంటుందన్నమాట. ఈ తమో గుణ లక్షణాలు ఏంటి? స్తబ్దంగా ఉండడము, నిష్క్రియ, ఏ పని చేయకుండా ఉండడము, సోమరిపోతుగా ఉండడము, నిద్ర, అలసత్వము, ఇవే కదా తమో గుణ లక్షణాలు. ఈ స్తబ్దత, నిష్క్రియత, బద్ధకము, నిద్ర అవన్నీ కూడాను మెల్లగా అవలక్షణాలన్నీ కూడాను మెల్లగా తగ్గిపోతూ వస్తాయన్నమాట. ఇక రజోగుణ లక్షణాలైనటువంటి ఆ విక్షేప ధర్మం, ఆవరణ తొలగిపోతుంది, విక్షేపం తొలగిపోతుంది అన్నమాట. వాటిలో ఆ యొక్క ఆ మొద్దుతనము అవన్నీ కూడాను క్రమంగా తగ్గిపోయి కేవలం సత్వగుణం మాత్రమే పైకి వచ్చి కనపడుతూ ఉంటుందంట.
కాబట్టి దీన్ని సత్వాపత్తి అని అంటున్నాం. అటువంటి స్థితి కొనసాగుతూ ఉంటే రజస్తమో గుణాల యొక్క పాలు తగ్గి సత్వగుణం బాగా పెరిగి కనిపిస్తూ ఉంటే, వాడిలో తమోగుణ లక్షణాలన్నీ క్షీణించి ఉంటే, రజోగుణ లక్షణాలన్నీ క్షీణించి ఉంటే, మనసు కొంచెం విశ్రాంతిని పొంది ఉంటే, అటువంటి స్థితిని ఏమంటారంటే సత్వాపత్తి అంటారనమాట. ఈ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తికి ఒక పేరుంది, ప్రత్యేకమైన పేరు, దాన్ని బ్రహ్మవిత్ అంటారు. అటువంటి సత్వాపత్తిలో ఉన్నటువంటి ఆ యొక్క సాధకునికి బ్రహ్మవిత్ అనేటువంటి ఒక ప్రత్యేకమైన పేరు కూడా మన యొక్క శాస్త్రం పెట్టిందనమాట. కాబట్టి ఈ నాలుగు నాలుగు శుభేచ్ఛ, విచారణ, తనుమానస, సత్వాపత్తి, ఈ నాలుగు బాగా అలవడిన వ్యక్తిని ఏమంటాం? బ్రహ్మవిత్ అంటాం అనుకున్నాం కదా. ఈ బ్రహ్మవిత్తు తర్వాత దశ ఏంటి అంటే నాలుగు తర్వాత సత్వాపత్తి తర్వాత అసంశక్తి అన్నమాట. ఈ నాలుగింటిని బాగా అలవర్చుకున్నటువంటి సాధకుడికి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వైరాగ్యం అలవడుతుందన్నమాట. వైరాగ్యం వానికి బాగా వంట పడుతుందన్నమాట. అప్పుడు అతనికి బాహ్యమైన లేక ఆంతరికమైనటువంటి విషయాలు ఏమైనా కూడా వాటికి అతను అవన్నీ ఏ విషయాలు కూడాను ఎయిదర్ బాహ్యమైన విషయాలు కానీ ఆర్ ఆంతరికమైన విషయాలు ఏవి కూడా అతన్ని సృశించవట ఆ స్థితిలో. ఇది అసంశక్తి స్థితిలో అన్నమాట. వాళ్ళు క్రమంగా వాడికి అసంగం, అసంగం అంటే ఏంది? సంగరహితం అన్నమాట. బంధం అనేది తగ్గిపోతూ ఉంటుంది, వ్యవహారాలతో బంధాన్ని మెల్లగా తప్పించుకుంటూ వస్తాడనమాట. అసంగం అతను బాగా వృద్ధి పొందుతుందన్నమాట. బాగా పరిపక్వ స్థితిలోకి అసంగం వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ వ్యక్తి పరిస్థితి ఎట్టుంటుందంటే నిరతిశయమైనటువంటి బ్రహ్మభావనని కలిగి ఉంటాడు అతను అంటున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ. ఆ అసంశక్తి భూమికలో ఉన్నటువంటి ఆ సాధకుడు నిరతిశయమైనటువంటి కంటిన్యూస్గా బ్రహ్మభావనని కలిగి ఉంటాడు. అతనికి ఆత్మ సాక్షాత్ దగ్గర దగ్గరగా వస్తున్నట్టు కనిపిస్తుందంట. ఆత్మ సాక్షాత్కారానికి అతను దగ్గరగా వెళ్తున్నట్టు ఆ సామీప్యతను అనుభవిస్తూ ఉంటాడనమాట. ఇటువంటి వానికి కూడా శాస్త్రం మరొక పేరు పెట్టింది, ఏంటంటే బ్రహ్మ విద్వరుడు అని అనమాట. సత్వాపత్తిలో ఉన్న వాడిని ఏమని పెడతారు? బ్రహ్మవిత్ అన్నారు. అసంశక్తి భూమికలో ఉన్న వాడిని బ్రహ్మ విద్వరుడు అని పేరు పెట్టారనమాట. ఇతనికి క్వాలిటీ ఏంటంటే, ఇతనికి ఉన్నటువంటి క్వాలిటీ రాగద్వేషాలు ఏమీ ఉండవు అనమాట. రాగద్వేషాలు వీడికి, ఎందుకంటే రజోగుణం తమో గుణాలు పూర్తిగా తగ్గిపోయాయి కాబట్టి రాగద్వేషాలు ఇతనిలో ఉండవు అనమాట. అతను తన స్వరూపానికి తనకు దగ్గర అవుతూ ఉంటాడు. స్వస్వరూపంలో ఉండడానికి అతని ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఆ స్వస్వరూపంలో ఉండడానికి అతను దగ్గర అవుతూ ఉంటాడనమాట. ఇతనికి ఏంటంటే విశేషాల మీద ఆ దృష్టి పోతుంది, సామాన్యాన్నే అనుభవిస్తుంటాడు. విశేషాలంటే ఏంది? ఫలానా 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 అనే భావాలన్నీ పోయి అన్నింట్లో ఫలానాలన్నింటిలో ఉన్న సామాన్యాన్నే అతను దర్శిస్తూ ఉంటాడు.
ఇటువంటి భూమికను ఏమంటారంటే అసంశక్తి అంటారని వివరిస్తున్నారు వశిష్ఠ మహాదేవుడు. ఇక 5 అయిపోయినాయి. సప్తజ్ఞానము, శుభేచ్ఛ, విచారణ, తనుమానస, ఆ తర్వాత ఏంటి సత్వాపత్తి, అసంశక్తి, ఇన్ని 5 అయినాయి. ఇక ఆరవది అనమాట. ఆరవది ఏంటంటే పదార్థాభావని. పదార్థాభావని అనేది ఆరవ భూమిక అనమాట. ఈ భూమికలో ఉన్నవాడట పేర్లు పెట్టారు కదా, ఏది ఆ సత్వాపత్తిలో ఉన్న అతనికి బ్రహ్మవిత్ అని పెట్టారు, ఆ అసంశక్తిలో ఉన్నవాడికి బ్రహ్మ విద్వరుడు అని పెట్టారు కదా. ఈ భూమికలో ఉన్నవాడి పదార్థాభావని భూమికలో ఉన్నవాడికి బ్రహ్మ విద్వరీయుడు అనే పేరు కూడా పెట్టున్నది శాస్త్రం అన్నమాట. ఇప్పుడు శుభేచ్ఛ, విచారణ, తనుమానస, సత్వాపత్తి, అసంశక్తి ఈ 5 భూమికలు బాగా అభ్యసిస్తున్నట్లయితే అతనిలో ఏంటంటే ఒక రకమైన ఉపరతి అనే ప్రక్రియ బాగా ఏర్పడి, విత్డ్రావల్ అనమాట. ఉపరతి అనేటువంటి ఆ ప్రక్రియ బాగా బలవంగా ఏర్పడుతుంది అనమాట. ఇక విత్డ్రాయల్ ఎప్పుడైతే మనసుని విత్డ్రా చేసుకుంటాడో, ఇంద్రియాల నుండి విత్డ్రా చేసుకుంటాడో, ఇంకా అతనికి బాహ్యంగా ఆ సాధకుని మనసులో లోపల ఏ ఆలోచనలు రావు, బాహ్యంగా ఏ పదార్థాలని అతను పట్టించుకోడు. చూడండి, మనసు విత్డ్రా అయిపోయింది ఇంద్రియాల నుండి లోపలికి అంతర్ముఖమయ్యింది, ఇక ఆలోచనలు ఉండవు. ఆలోచనలు లేకపోతే ఇక విషయాల మీద పోదు మనస్సు, విషయాల లోపలికి వచ్చే పరిస్థితే లేదనమాట. వాడి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉండవు. బాహ్యంగా ఉన్న ఏ పదార్థాలు కూడా అతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయవన్నమాట. అతను పట్టించుకోడు వాటిని. ఉంటే ఉండని, ఉంటాయి అనుకుంటాడు అనమాట. వస్తే రాని అనుకుంటాడు, ఉంటే ఉండని అనుకుంటాడు అనమాట. లోపల కేవలం అతను ఎట్టా ఉంటా అంటే ఆత్మారాముడిగా ఉండిపోతాడు, ఆత్మస్వరూపంగానే ఉండిపోతాడు. ఇటు బాహ్యంలోనూ అటు ఆంతరికంలోనూ, అంతర్గతంగాను అటు బాహ్యంలోనూ కూడాను అతను పూర్తిగా తన ఆత్మస్వరూపంగానే ఉండడానికి ఉండిపోతాడనమాట. మామూలుగా ఆరామం అంటే విశ్రాంతి అట. విశ్రాంతిగా ఉండడం అంటే కదలక మెదలక ఉండిపోవడం అనమాట. బాహ్యంగా కాదు ఆంతరికంగా కూడా అతను ఏవి కదలకుండా ఉండడం అంటే కేవలం మనం ఏమనుకుంటామంటే స్థిరాసనంలో కూర్చొని కదలకుండా ఉండడం, శరీరాన్ని కదలకుండా ఉంచడం కాదు, మనసును కూడా ఆలోచనల నుంచి వైపు కదలకుండా ఉంచడమే అది నిజమైనటువంటి ఆ యొక్క నిశ్చలంగా ఉండిపోవడం అనమాట. కాబట్టి కదలక మెదలక బాహ్యంగాను ఆంతరికంగాను రెండిట్లో కూడాను అతను అలాగే కదలక మెదలక ఉండిపోతాడు. ఇది దేని గురించి ఇతనికి స్పృహ ఉండదట. ఫలానా ఉంది అనే విషయమే మర్చిపోతాడట ఇతను. ఈ అన్ని లక్షణాలు చెప్తున్నా అనమాట. ఇప్పుడు ఫలానా ఉందనే విషయం ఎట్లా మర్చిపోతాడు? ఇప్పుడు మనం పరమాత్మని గుర్తుపెట్టుకున్నామా? మనం అంతా ఎప్పుడు కూడా మా పరమాత్మ స్పృహే లేకుండా బతుకుతున్నామా లేదా? మనం పరమాత్మ యొక్క పరమాత్మను తప్ప మిగతా అన్నింటినీ పట్టించుకుంటున్నాం. పరమాత్మ స్పృహ మాత్రం లేదు, కానీ సంసారంలో మునిగి తేలుతూ ఉన్నాం మనం.
వాడు ఎలా ఉంటాడంటే ఆ భూమికలో ఉన్నవాడు, ఏ భూమి పదార్థాభావని భూమికలో ఉన్నవాడు ఏమంటాడంటే పరమాత్మ స్పృహ తప్ప దానికి విభిన్నమైనటువంటి ఏటి జోలికి పోడనమాట. మనం ఎలాగ పరమాత్మను వదిలేసి ప్రపంచంలో ఉన్నామో వాడెప్పుడు పరమాత్మ ప్రపంచాన్ని వదిలేసి పరమాత్మలోనే ఉంటాడనమాట. ఎంత జ్ఞాపకం చేసుకున్నా అతనికి ప్రపంచ విషయాలు, ఆ పరమాత్మకు భిన్నమైన విషయాలు జ్ఞాపకం రావట. దైనందిన జీవితంలో మామూలుగా జరిగే విషయాలు కూడా అతనికి మామూలు జ్ఞాపకం రావట ఈ దశలో ఉన్నవాడి బ్రహ్మ విద్వరీయుడికి. అర్థమైందా? వాటిని కూడా పక్క వాళ్ళు ఏమైనా గుర్తు చేయాలా, అయ్యా మనం ఇటు చేయాలా, ఈరోజు ఇటు పోవాలా అని ఎవరో గుర్తు చేస్తే తప్ప గుర్తు రావటం మామూలుగా చేసే విషయాలు కూడా. కేవలం దేహయాత్ర కోసం ఏం చేయాలనో అంతవరకు మాత్రమే చేస్తూ ఉంటాడనమాట. అది కూడా ఇతరుల బలవంతం మీద చేస్తూ ఉంటాడనమాట. ఇతరులు బలవంతం చేస్తే, ఇతరులు చెప్తూ ఉంటే అప్పుడు మాత్రమే దాని మీద కొంచెం దృష్టిని పెడతాడట. అతని అంతరంగం ఎలా ఉంటుందంటే పదార్థరహితము. అది పదార్థాభావని, పదార్థరహితము, పదార్థరహితము, విషయరహితం. పదార్థం అంటే ఏంది? విషయాలు, విషయాల ఇంటర్న్స్. ఓకే, పదార్థరహితము, విషయరహితము కాబట్టి ఈ భూమికలో ఇతనికి ఎలా ఉంటుంది అంటే పూర్తిగా బాహ్య విషయాల పట్ల, ఆంతరిక విషయాల పట్ల కూడా పూర్తిగా అతనికి అనురక్తే ఉండదు. ఇంకా చెప్పాలంటే ఈ భూమికలో ఆ పదార్థాల యొక్క అభావాన్ని, లేవు, ఏమీ లేదు, ఏమీ లేదు, అభావాన్ని, భావాన్ని కాదు, పదార్థాల యొక్క అభావాన్ని ఇతను తెలుసుకుంటూ ఉంటాడు కాబట్టి అభావాన్ని భావించబడుతూ ఉంటాడు కాబట్టి దీనికి పదార్థ అభావని అనేటువంటి పేరు వచ్చిందనమాట ఈ భూమికి పేరు. పదార్థాలపై అతనికి ఏమాత్రము రాగము ఉండదు, ద్వేషము ఉండదు. కనిపించేటువంటి సకల చరాచర పదార్థాలన్నీ ప్రపంచంలో కనిపించే ప్రతిదీ కూడాను అతను ఏంగా చూస్తాడంటే తన బ్రహ్మస్వరూపంగానే చూస్తాడు అని ఈ సప్తజ్ఞాన భూమికల్లో ఉన్నటువంటి ఆ ఏడవ భూమికని కూడా వివరించారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీమ రామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.